ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఇదంతా శారీ లైటు అరిటాకు పచ్చ, అసలు బిస్కెట్ రంగు కాదు, అటు వైట్ కాదు, లైట్ అసలు అరిటాకు పచ్చ. దానికి బ్లూ కలర్ ఇచ్చారు. అండ్ సింపుల్గా నీట్గా ఉండేటట్టు వేయమన్నారు. ఈ శారీ గల కస్టమరు నందులపేట అనమాట. మనకి పాతింటి దగ్గర నుంచి రెగ్యులర్ కస్టమరు. చూడండి చాలా బాగుంది కదా డిజైను. ఈ మేడము ఎప్పుడు సెలెక్ట్ చేసుకున్నా ఇలానే నీట్గా డిగ్నిటీగా ఉండేటట్టు సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. ఈ మేడము స్కూల్ టీచర్ అనమాట. ఈ మేడంతో పాటు మనకి కొలీగ్స్ శారీస్ కూడా పంపిస్తుంటారు. ఈ మేడం బ్లౌజెస్ బాగున్నాయి అని చెప్పి. ఇదిగోండి పువ్వు, పువ్వుకి చిన్న చిన్న మొగ్గల్లాగా చిన్న చిన్న ఆకుల్లాగా వచ్చినాయి. ఈ కరువు కానీ ఈ అవుట్లైన్ కూడా చూసారు పువ్వుకి, ఈ పువ్వుకి అవుట్లైన్ ఎంత బాగుందో. ఈ బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సేమ్ ఇదే బుట్టీస్, ఈ పువ్వు ఇక్కడ వచ్చిందనమాట. సేమ్ ఇదే బుట్టీస్, చాలా నీట్గా వస్తుంది. ఈ వర్క్ కూడా ఓవర్గా లేకుండా నీట్గా వస్తుంది. అండ్ ఈ డిజైన్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్. ఏమన్నా ఉంటే ప్లాన్ చేసుకోండి. దీనికి టూ కలర్స్ ఆప్షను, అందుకని శారీ కలరు అండ్ గోల్డ్ ఈ టూ కలర్స్ రానిచ్చాను. శారీలో కూడా శారీ కలరు గోల్డ్ ఉంది, లైట్గా ఎక్కడో సిల్వర్ ఉంది. మనం సిల్వర్ కుందన్స్ పెట్టేద్దాము. ఓవరాల్గా త్రీ కలర్స్ వచ్చేసినట్టు ఉంటుంది. బాగుంది కదా. కింద కూడా స్కాలప్ వచ్చి బాగుంది డిజైన్. ఇప్పుడు మనము నెక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ నెక్ కూడా అయిపోయింది చూడండి, భలే ఉంది కదా కలర్ కాంబినేషన్. పైనుంచి చూపిస్తున్నాను అండ్ జూమ్ చేసి దగ్గర నుండి చూపిస్తున్నాను. ఎక్కడా మీకు కలర్ కాంబినేషన్ దగ్గర కానీ వర్క్ నీట్నెస్ లేకుండా కానీ ఎక్కడా జరగదు. చూడండి ఎంత బాగుందో. శారీ కూడా పక్కన పెడుతున్నాను. వర్క్ ఉంది, శారీ ఉంది, ఫినిషింగ్ కనబడుతుంది మీకు. చూడండి చక్కగా నెక్కు కూడా స్కాలప్ వచ్చింది, ఫ్లవరు చక్కగా క్రీపరు, ఇదే బుట్టి చక్కగా ఇక్కడ కూడా వచ్చింది. చాలా బాగుంది కదా. ఫ్రంట్ కూడా వచ్చింది, ఫ్రంట్కి కూడా టూ బుట్టీస్ వచ్చాయి. ఎంత బ్యాక్గ్రౌండ్ అంతా నిండిపోయినట్టు ఉంటుంది. మీకు ఇలా చూసే కంటే చక్కగా ఇట్లా కటింగ్ చేపించేసేసుకొని కుట్టించుకుంటే ఓవరాల్గా బ్లౌజ్ అంతా నిండుగా ఉన్నట్టు కనిపించింది. చూడండి చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. ఫ్రెండ్స్ ఇది బేబీ లంగా ఫ్రెండ్స్, ఫ్యాన్సీ లంగా. దీనికి కాంట్రాస్ట్ కలర్, వాళ్ళు ఆరెంజ్ కలర్ తీసుకున్నారు, అందుకని నేను ఇంకా గ్రీన్ కలర్ వేశాను. చిన్ని పాప అనమాట, ఒక త్రీ ఇయర్స్ పాప. చూడండి కట్ వర్క్ కావాలన్నారు. ఇది కట్ వర్క్, పిందెలు, చొక్క పూలు, పువ్వుకు అవుట్ లైన్ గోల్డ్ రానిచ్చాను. ఇది పొట్ట మీద కూడా వస్తుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన ఫోటో పిక్ నేను యాడ్ చేస్తాను, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇవన్నీ బుట్టీస్. ఈ లోపల కుందన్స్ పెట్టాలి. ఎంత కుందన్స్ పెట్టేస్తే అప్పుడు మీకు ఇంకా లుక్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా. హ్యాండ్స్కి కూడా వేయమన్నారు. ఇది నెక్, ఇది పొట్ట మీద బార్డర్ వస్తుంది, ఇదంతా బుటీస్ వస్తాయి. హ్యాండ్స్ మీద కూడా వేయాలి. హ్యాండ్స్ మీద కూడా వేసి మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. యాడ్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్, యాడ్స్ కూడా స్కిప్ చేయొద్దు. యాడ్సే మాకు టార్గెట్ అనమాట. యాడ్స్ కూడా వినండి ఫ్రెండ్స్. ఇది శారీ డార్క్ గ్రీన్ కలరు, దానికి బార్డరు సంపంగి రంగు వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజు కొంచెం బ్లాకిష్ ఇచ్చాడు, బ్లౌజు బాగోదని చెప్పాను, ఇంక అందుకని సంపంగి రంగు బ్లౌజు సెలెక్ట్ చేశారు. అదే సేమ్ అంచు రంగు. ఇది కొత్త డిజైన్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం వేయడము. చాలా బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంది. అన్ని అన్ని బ్లౌజులకి బార్డర్ వచ్చి పైన లైన్స్ వస్తాయి, కానీ ఈ బ్లౌజ్కి లైన్స్ వస్తూ మధ్యలో ఇలా క్రీపర్గా అర్ధచంద్రాకారంగా వస్తుంది డిజైన్. చాలా బాగుంది. ఫ్లవర్స్, ఈ చుక్కలు, చిన్న పువ్వుకు అవుట్లైన్ కానీ ఎంత క్లారిటీగా ఉంది చూడండి. చిన్న చిన్న పువ్వుకు కూడా అవుట్లైన్ చూడండి, ఎక్కడా మిస్ అవ్వకుండా వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా వంపులు వంపులుగా వచ్చింది, జరీ కూడా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇది ఈ డిజైను రెండు మూడు కలర్స్ ఆప్షన్ ఉంది. వాళ్ళ శారీలో లేదని చెప్పి నేను ఓన్లీ గ్రీను గోల్డ్ యూస్ చేశాను. మీ మీ శారీస్లో చక్క కలర్స్ ఉంటే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోండి, డిఫరెంట్గా ఉంటుంది. చెయ్యి అంతా నిండుగా వస్తుంది, వెరైటీగా ఉంటుంది, అండ్ కలర్స్ కూడా బాగా పడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్కను ఫ్రంట్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా నెక్. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ పెసరంగు కాబట్టి మీకు గోల్డ్ వేసినా కూడా అంత ఓవర్ లుక్ అనేది అనిపించట్లేదు, బట్ విడిగా చాలా బాగుంది. అదే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద శారీ కలరు గోల్డ్ తీసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకో టూ శారీస్ సేమ్ డిజైన్ ఉన్నాయి, వాటికి వేస్తే అప్పుడు మీకు ఇంకా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ అసలు ఈ నక్కి డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్లవర్ వచ్చేటప్పటికి గ్రీన్ తీసుకున్నాను, ఎందుకంటే శారీ గ్రీన్ కాబట్టి గ్రీను, లోపల గోల్డ్ ఇచ్చాను, మధ్యలో మళ్ళీ మధ్యలో గ్రీన్ ఇచ్చాను అనమాట, కాంట్రాస్ట్గా వస్తుందని. ఇవన్నీ చిన్న చిన్న పూలు, ఇవన్నీ గ్రీన్ ఇచ్చి అవుట్లైన్ గోల్డ్ రానిచ్చాను. ఇవి colours two three colours add చేసుకోవచ్చు, బట్ వీళ్ళ శారీలో టూ కలర్సే ఉన్నాయని నేను జస్ట్ టూ కలర్స్తోనే వేశాను. ఇంక అందుకనే బుట్టీస్ గ్రీన్ రానిచ్చాను. ఇవి కూడా గోల్డ్ రానిస్తే అసలు సరిగ్గా కనపడదని నేను మొత్తం గ్రీన్ రానిచ్చాను, ఆల్ ఓవర్ బుట్టీస్. వీళ్ళది వచ్చినప్పటికేసి కొల్లిపర ఫ్రెండ్స్, వీళ్ళు మనకి పాతింటి దగ్గర నుంచి కంటిన్యూగా ఇస్తున్నారు.